భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పూబల్లి, టేకులపల్లి మండల కోయగూడెంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, మండల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ సంవత్సరాల కాలంగా బీఆర్ఎస్ ప్రభుత్వం పేదల సంక్షేమాన్ని విస్మరించిందని విమర్శించారు. ఇందిరమ్మ రాజ్యంలో సంక్షేమ పథకాలను పొందుతూ నిరుపేదలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవించాలన్న ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తుందని అన్నారు. బడుగు బలహీన వర్గాలు ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అంతేగాక ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల జాబితాలో తమ పేర్లు లేవని ప్రజలు ఆందోళన చెందవద్దని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయని, ఆ విధంగా అందేటట్లు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది అని హామీ ఇచ్చారు.
ఏపీఓ ఇల్లందు, ఎంపీఓ ఇల్లందు వేదిక ఆహ్వానిస్తున్నాం. అందరూ కూర్చున్న కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. కోటేశ్వరి గారు, చీమల విజయ గారు, ఆరంపల్లి వెంకటేశ్వర గారు, కల్తీ రామకృష్ణ గారు కూడా వేదికపై ఆహ్వానిస్తున్నాము. ఇందిరమ్మ కమిటీ సభ్యులు.
ఈ వైపు నిల్చున్న వాళ్ళందరూ కూడా సీట్లకి వెళ్ళిపోండి త్వరగా ప్లీజ్. దయచేసి ఎవరు కూడా ఇక్కడ నిలబడకండి. సీట్లు అందరికి సరిపడే నిమిషాలు.
చైర్మన్ రాంబాబు గారు కూడా వేదిక ఆహ్వానిస్తున్నాము. Agriculture officer
Agriculture ceiling act తీసుకురావడం ద్వారా ఈ భూములన్నిటిని కూడా ప్రభుత్వం తీసుకొని ప్రధానంగా దళితులకు, గిరిజనులకు
ఏపీఓ ఇల్లందు, ఎంపీఓ ఇల్లందు వేదిక ఆహ్వానిస్తున్నాం. అందరూ కూర్చున్న కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం.
చూస్తే ఆ భూమి ప్రదాత వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాతల నుంచి వచ్చిన స్థిరాస్తి కాదు, ఇందిరమ్మ వాళ్ళకి ఇచ్చిన ఆస్తి. ఇందిరమ్మ వాళ్ళ తల్లిలాగా, వాళ్ళ కుటుంబ పెద్దలాగా ఆలోచన చేయడం ద్వారా, పెద్ద మనసు, ఉన్నతమైన నిర్ణయం చేయడం ద్వారా అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి కొద్ది మంది చేతుల్లో ఉన్న లక్షలాది ఎకరాల భూములను పేదలకు పంచిపెట్టి ఈ రోజు ఇది అవకాశం ఇస్తుంది. అదేవిధంగా ఈరోజు మీరు అనుకోవచ్చు లబ్ధిదారులు చాలా మంది ఉన్నారు.
వర్ష సుధా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, చిట్టా జ్యోతి త్వరగా రాదు. నెక్స్ట్
కల్తీ దీక్షిత, తర్వాత చీమల సురేందర్, చీమల సురేందర్, తర్వాత కోడెం రమేష్, కోడెం రమేష్.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాల్లో మరి అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకి హామీలు ఇచ్చి ఒక్క హామీలు కూడా నెరవేర్చుకోకపోయినటువంటి ప్రభుత్వం. మరి ఈనాడు మీరందరూ కూడా ఆశీర్వదించి కోరుకుని తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన. ఈ రాష్ట్రానికి ఈరోజు మనందరి అభిమాన నాయకులు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పి పేదలు, నిరుపేదలు ఎవరైతే అట్టడుగు ఉన్నటువంటి కులాలన్నింటి కూడా ఆర్థికంగా వెసులుబాటు చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకుంటాం. చాలా సంతోషం. ఇప్పుడే ఎండీ గారు చెప్పారు, నిరంతరం జరిగే ప్రక్రియ ఈ ఒక్కరితో పోలే. పేరు రాని వారు కూడా మళ్ళా దరఖాస్తు చేసుకుంటే తప్పకుండా వారందరూ కూడా అధికారులు మళ్ళా ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, రైతు భరోసా కానీ, ఆత్మీయ భరోసా కానీ 4 పథకాలు కూడా అందరికి నిరంతరం జరిగే ప్రక్రియగా మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. చాలా మంది కూడా నా పేరు రాలేదు, నాకు రాలేదని చెప్పి ఒక ఆలోచన ఉంటారు. అదేం లేదు, అందరు గుర్చేటువంటి ప్రభుత్వమే ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మనందరం కూడా ఆశీర్వదించాలి. అవకాశం ఇచ్చడం వల్ల మీకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రాంతాల్లో ఎమ్మెల్యేగా నాది అని చెప్పి మీ అందరికీ ఒక మాట ఇస్తున్నా.